Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one forty one square yards one forty one square yards G plus one G plus one. ఇది Chengicherla Chengicherla దగ్గర ఉన్న ఒక ఏరియాలో మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. ఇది హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ, హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్న ఇల్లు. One forty one square yards. దీంట్లో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చూడండి, ఈస్ట్ ఫేసింగ్స్ అన్ని సోల్డ్ అవుట్. ఇది ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీ, చిన్న గేటెడ్ కమ్యూనిటీ. దీంట్లో మొత్తం నైన్టీన్ హౌసెస్ ఉన్నాయి. ఇది Chengicherla మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక హండ్రెడ్ మీటర్స్, ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. చిన్న గేటెడ్ కమ్యూనిటీ, మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర. One forty one square yards, G plus one G plus one house. So నేను పూర్తి ఇల్లు చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది రిపీట్ చేస్తున్నాను మళ్ళీ, హెచ్ఎండిఏ లేఅవుట్. ఇది డివైస్ తోటి అన్ని విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. One forty two square yards, car parking సింపుల్గా పైకి వచ్చేస్తుంది. కావాలంటే బయట కూడా పెట్టుకోవచ్చు కార్ పార్కింగ్. చూడండి, ఇది parking area with fall ceiling లైట్స్తో సహా పెట్టేశారు. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ వేశారు. గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ వేశారు. లైట్స్ కూడా ఫిక్స్ చేశారు. ఓకే, నేను ఫస్ట్ పార్కింగ్ ఏరియా యొక్క సైజెస్ చూపిస్తున్నాను. Fifteen point double seven five, at the same time thirteen point one four six. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. కింద వాష్ ఏరియా కూడా ఇచ్చారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. చూడండి, సో టైల్స్ ఫ్రంట్ మనకు ఇది వచ్చేటప్పటికి complete teak wood, original teak wood door. మొత్తం టైల్స్ ఇచ్చారు. డోర్ విత్ కార్వింగ్ చేశారు. హాల్లో, మెయిన్ హాల్లో టైల్స్ వచ్చేసాయి. మెయిన్ డోర్ చూడండి, మెయిన్ డోర్ విత్ కార్వింగ్ చేశారు. నేను మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు. Sixteen point two one seven, at the same time Ten point three one five main hall యొక్క డైమెన్షన్స్. ఇక టీవీ ఏరియాలో వుడ్ వర్క్ చేశారండి. ఇది వుడ్ వర్క్. మీ కింద వుడ్ వర్క్ పెద్దగా ఏం చేయలేదండి, పైన మొత్తం వుడ్ వర్క్ చేశారు. మొత్తం విత్ కాల్ కపోర్డ్స్ ఇచ్చారు. టైల్స్, వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time washroom. This is the washroom, Indian style of washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. This is a master bedroom. Master bedroom అండి. Ten point eight double three, ten point double eight three. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ సపరేట్గా ఇచ్చేసారు. యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో. ఇది U P V C sliding window, stand by చాలా రోజులు వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, western western type of toilet వస్తుంది. లో రూఫ్ అటక చూడండి, ఇక్కడ వస్తుంది అటక, చాలా పెద్దదైన అటక వస్తుంది. అటక వుడ్ వర్క్ చేస్తారు. So this is the children's bedroom. Ten point four four zero, ten point nine double eight. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. యూపీవీసీ విండో, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో లో రూఫ్ చాలా పెద్దదిగా వస్తుంది. ఇందాక నేను లో రూఫ్ చూపించాను కదా, మెయిన్ హాల్ కూడా చూపించాను. యూపీవీసీ విండో, ప్రతి యూపీవీసీ విండోకి గ్రానైట్ బార్డర్ ఇచ్చేసారు. Granite border, U P V C window, sliding window చాలా బాగా వస్తుంది. So this is the dining area. మంచి సఫిషియెంట్ డైనింగ్ ఏరియా. కింద ప్యూర్లీ టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి. టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేసిన మంచి టెనెంట్ వస్తుంది ఇక్కడ. Eight point two three two at the same time ten point two nine two. So ఇక్కడ వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు, కావాలంటే వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. పూజా రూమ్ చూడండి, మంచి సఫిషియెంట్ పూజా రూమ్. వెస్ట్లో కిచెన్, కిచెన్ ఏరియా చూడండి ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు sizes. Eight point two double seven ఫీట్స్లో వస్తుందండి. Six point three zero six steel wash basin వస్తుంది. ఫోర్ బర్నర్ పెట్టుకోవడానికి, ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకోవడానికి granite stone. So granite, water ప్యూరిఫైర్కి exhauster point, power point. Modular kitchen చేసుకుని కింద మొత్తం షెల్ఫ్స్ అండి, ఇవన్నీ షెల్ఫ్స్. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు కన్వీనియంట్గా, పర్ఫెక్ట్గా వచ్చింది. డైనింగ్లో కూడా ఈ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి.
బ్యాక్ సైడ్ వచ్చాను. బ్యాక్ సైడ్ ఏరియాలో ఈ ఏరియాలో కరెక్ట్గా ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా కూడా వస్తుంది. ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ సైడ్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. రెండు వాష్ ఏరియాస్ వచ్చాయి. So this is one of the house. ఇక్కడ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా, నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ స్టెప్స్ తీసుకుంటాను, ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. ఫస్ట్ ఫ్లోర్ విత్ మొత్తం వుడ్ వర్క్ ఉంటుంది, ఓనర్స్ హౌస్. సో చూడండి, ఇది మొత్తం ఆక్యుపెన్సీ, హౌసెస్ అన్ని ఆక్యుపెన్సీ. ఈస్ట్ ఫేస్ అన్ని సోల్డ్ అవుట్ అండి, ఈస్ట్ ఫేస్ ఒక్కటి కూడా లేదు. ఇది చిన్న గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పాను కదా, దీంట్లో పార్కు, కమ్యూనిటీ హాల్కు ప్లేస్ ఉందండి సపరేట్గా. మొత్తం నైన్టీన్ హౌసెస్ మాత్రమే ఉంటాయి, అన్ని డూప్లెక్స్, అన్ని జీ ప్లస్ వన్ హౌసెస్ డూప్లెక్స్లే. పైకి వెళ్ళడానికి స్టెప్స్, మళ్ళీ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, పైన రేకులతోటి వర్షం పడకుండా వేస్తారు. సో ఇది చెప్పుల స్టాండ్, ఇక్కడ ఫ్రంట్లో ఈ ఏరియాలో చెప్పుల స్టాండ్ ఇచ్చారు వుడ్ వర్క్ తోటి. So main door complete teak wood, original teak wood door, మళ్ళీ with carving carving doors. Main hall, fall ceiling. ఈ లైట్ బ్లింకింగ్ వీడియోలో మాత్రమే అవుతుందండి. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిపీటెడ్గా మీకు రిమైనింగ్ చూపిస్తాను. One second. Twenty point four six three at the same time ten point three seven four. So ఇది కూడా వుడ్డేనండి, మీకు అర్థమై ఉంటుంది. సో ఇక్కడ మనకు U P V C window, so T V area మొత్తం వుడ్ వర్క్ చేశారు విత్ లైటింగ్స్. సో రెండు బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు, కామన్ వాష్రూమ్. సో ఇది Indian Indian style of washroom వస్తుంది. దీంట్లో గీజర్ పాయింట్స్ వచ్చేసినాయి కామన్ వాష్రూమ్లో. So this is the master bedroom. దీంట్లో వుడ్ వర్క్ చేశారని చెప్పాను కదా, సో షెల్ఫ్స్ అన్ని వుడ్ వర్క్ అయిపోయినాయండి. సో మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. Ten point nine three five at the same time eleven point seven three six, ten six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. దీంట్లో యూపీవీసీ విండోస్, రెండు యూపీవీసీ విండోస్ ఇచ్చారు. సో రెండు U P V C windows. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్లో వెస్ట్రన్ వెస్ట్రన్ టాయిలెట్ రెండు. ఒకటోది బయట వచ్చింది, అది ఇండియన్ టాయిలెట్, ఇంకోటి వెస్ట్రన్ టాయిలెట్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వచ్చేసింది. సో ఇది children's bedroom. So this is the children's bedroom. Almost కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే వస్తుందండి, ఒకసారి చూద్దాం.
Ten point three seven one, eleven point seven six eight. So children's bedroom almost కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే వచ్చింది. U P V C window. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించేశారు, సారీ చేయించుకోవడం కాదు, చేయించేశారు ఆల్రెడీ. సో మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. So dining dining area separate వచ్చిందండి. ఇక్కడ డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ తీసుకుందాం ఒక్కసారి. Nine point one eight three ten exactly. So ఇక్కడ నార్త్ డోర్ కూడా వచ్చింది. At the same time east door ఇచ్చారు. సో డైనింగ్ సఫిషియంట్ డైనింగ్ వస్తుంది. ఇక్కడ వాష్ బేషన్ ఇచ్చారు చూడండి, చిన్న వాష్ బేషన్ డైనింగ్లో. అండ్ ఇది పూజా రూమ్ కమ్ కిచెన్, మంచి sufficient puja room cum kitchen. So దీంట్లో మనము పూజా రూమ్ చూడండి, ఇది గ్లాస్ విత్ గ్లాస్ చేస్తారు. లోపల నుంచి బయట నుంచే చూపిస్తున్నాను. పూజా రూమ్ విత్ గ్లాస్ చేస్తారు. నేను ఇది దీని యొక్క కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను. Twelve point three seven nine. Okay, at the same time నేను ఈ షెల్ఫ్ నుంచి తీపిస్తున్నాను. షెల్ఫ్ నుంచి చాలా తక్కువ కనిపిస్తుంది. మళ్ళీ ఒక వన్ ఫీట్ ఉంటుందండి, అంటే eight point four five four. మళ్ళీ ఈ ఏరియా అంటే ఈ ఏరియా మళ్ళీ ఒక వన్ ఫీట్ ఉంటుంది మినిమం. దీంట్లో మాడ్యులర్ కిచెన్ ఆల్రెడీ చేశారండి. Steel wash basin, modular kitchen చేశారు చూడండి. ఇది మంచి క్వాలిటీ క్వాలిటీ ఐటమ్ మెయింటైన్ చేశారు వుడ్ వర్క్లో కూడా. ప్లగ్ పాయింట్స్, చిమ్నీ ఒకటి పెట్టుకోవాలండి మనం, చిమ్నీ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. Ventilation purpose U P V C window. So kitchen kitchen కూడా చూపించాను కదా, కిచెన్ పర్ఫెక్ట్గా వచ్చింది. At the same time back side area. So ఎక్కడ కూడా చిన్న ఇష్యూ లేదండి. ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు ఇష్యూస్ ఉన్నాయి కదండి, అది ఇది అది ఇది అంటున్నారు. ఎక్కడ కూడా చిన్న ఇష్యూ కూడా లేదు. So last and final wash area, back సైడ్లో ఒక wash area. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రో ఆల్మోస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్ ఇచ్చి అయితే ఉప్పల్ మెట్రో వచ్చేస్తుంది. Six kilometres Uppal metro touch చేసేస్తుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి యాభై లక్షలు. ఓకే, ఇది కాకుండా మనకు rampally, NAGARAM, దమ్మాయిగూడ ఏరియాలో, Chengicherla, పోచారం, నారపల్లి, బోడుప్పల్ ఏరియాస్లో కూడా హౌసెస్ ఉన్నాయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెప్పాను కదండి, దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి యాభై లక్షలు. Thank you అండి, thank you very much.